Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సార్, కనబడుతుందా? ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది. పూల్బాగ్ అంటే చాలా మందికి తెలిసింది. మంచి ప్రైమ్ లొకేషన్. చుట్టుపక్కల ఇండివిజువల్ హౌసెస్, గ్రూప్ హౌసెస్ చాలా ఉన్నాయి. చాలా మంచి ప్రాపర్టీ, రోడ్డుకి చాలా దగ్గరండి. ఈ ప్రాపర్టీ ఏంటంటే మెయిన్ రోడ్డు ఇది కనబడుతుందా? మెయిన్ రోడ్డుకి పక్కన hundred feet road already sanction అయ్యి ఉందండి. ఇది మెయిన్ రోడ్డు, పూల్బాగ్ ఎంట్రన్స్ అండి. చాలా మంచి బిట్టు. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ లేదా గ్రూప్ హౌస్ వేసుకోవటానికి చాలా మంచి ప్రాపర్టీ. చుట్టుపక్కల చూడండి, ఇండివిజువల్ హౌసెస్, గ్రూప్ హౌసెస్ చాలా స్పీడ్గా కన్స్ట్రక్షన్ అవుతుంది. మంచి బిట్టు, మూడు వందల యాభై ఐదు గజాలండి. అందరికి ఇష్టమైన ఫేసింగ్ ఏంటంటే నార్త్ ఫేసింగ్ అండి. ప్రాపర్టీ చాలా మిస్ చేసుకోవద్దు, మంచి ప్రాపర్టీ. పూల్బాగ్లో వస్తుంది. స్టార్టింగ్ ఎంట్రన్స్లో గజం కాస్ట్ ముప్పై వేలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఓనర్కి అమౌంట్ రిక్వైర్మెంట్ అవటం వల్ల బిట్ అనేది సేల్ చేస్తున్నారండి. యాక్చువల్లీ ఈ ఏరియాలో అయితే ముప్పై మూడు ఆ రేట్లో ఉందండి గజం కాస్ట్. సో మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశాను, కాల్ చేస్తే కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చాలా మంచి ప్రాపర్టీ. ఇదండి ప్రాపర్టీ, కనబడుతుందా? ఇది ప్రాపర్టీ. ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ కోసం కాల్ చేయండి. Thank you so much.